శుభోదయం, అందరికీ నమస్కారం. ఆంధ్రమాత శాకంబరీదేవి వరప్రసాదమైన గోంగూర పచ్చడిని ప్రశంసిస్తూ శతకశ్రీ గారు చెప్పిన పద్యం. గోంగురమాత హంగుల సుఘోషల షడ్రుచి వాసనెంతయున్ నింగిగ అంగమంగము నవనీతము చేర్చగ ధన్యవంది ఉత్తుంగము గంగ పొంగువలె దుందుభిజేయుసు దేహమంత సత్సంగమ భంగి పొంగులతో సంతసమందగజేయు ఆత్మకున్. గోంగూర పచ్చడికి వెన్నపూసను చేర్చి వేడివేడి అన్నములో ఆస్వాదించిన ఆ రుచి దేహమందలి అంగాంగములకు వ్యాపించి గంగ పొంగువలే దేహమంతా తరంగములతో ఉప్పొంగి సత్సంగమ సంతస సుఖములను ఆత్మకు అందజేయును. ధన్యవాదాలు.